అందరికీ నమస్కారం. గత రెండు రోజుల నుండి మనకి కామెంట్స్ రూపేణా పెట్టారు. వారు ఆర్ఎంవి చన్నలాస్ అని పెట్టారు పేరు. Sixty four nought five one day అయ్యింది. కొంత వృత్తిరీత్యా బిజీగా ఉండడం వలన మేము వీడియోస్ చేయలేకపోయాము. ఇప్పుడు వారు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, జన్మ లగ్నాత్తు నైన్త్ హౌస్లో ఉన్నారు శని భగవాన్, వృషభ లగ్నం సార్, రాహు ఇన్ ఎయిత్ హౌస్లో ఉన్నారు. వృషభ లగ్నానికి తొమ్మిదవ భావంలో ఉన్నారు. ఎవరు? శని భగవానుడు. శని గ్రహం అసలు మీకేం చెప్తుంది? అది కదా మనకు కావాల్సింది. శని యొక్క నేచర్ ఏంటి? మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. తొమ్మిదవ భావంలో శని ఉన్నారంటే రెండు మూడు ఉద్యోగాలు, రెండు మూడు ప్రదేశాలు, రెండు మూడు రాష్ట్రాలు, రెండు మూడు దేశాలు తిరిగే యోగాన్ని ఇస్తారు. Number one point. For example, బహుశా నాకు మీరు అడిగిన ప్రశ్నల్లో ఉన్న ఇంటెన్షన్ ఏంటంటే, జాబు కోసమా లేకపోతే ఇతర దేశం కోసమా అనేది ఈ రెండింటి మీద కాన్సన్ట్రేట్ చేశాను. కొంత జాబు మీదే అనిపిస్తుంది. ఎందుకంటే నైన్త్ హౌస్లో now Saturn transit in ninth house. So ఉద్యోగం కోసమో లేకపోతే ఉద్యోగం మారి వేరే ఉద్యోగంలోకి వెళ్ళాలనో మీరు ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. ఒకవేళ మీరు ఏదో ఒక చిన్న ఉద్యోగం కనుక చేస్తూ ఉండి నెలసరి వేతనం అంటే జీతభత్యాలు మీరు తీసుకున్నారనుకోండి, మీకు ఖచ్చితంగా వేరే జాబ్ ఆపర్చునిటీ వస్తుంది. Number one point. లేదు, మేము ఒకే ఉద్యోగంలో ఉన్నాం, మాకు ప్రమోషన్ వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది, రాకుండా ఉండదు. మీరు అసలు ఏం ఉద్యోగమే చేయట్లేదంటే మీరు ఐపీఎస్ చదివినా ఐఏఎస్ చదివినా మీకు రాదు రాదు రాదు.
ఖనాఖండగా చెప్తున్నా, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. మీరు ఏదో ఒక చిన్న ఉద్యోగం, గుమస్తా ఉద్యోగము, అటెండర్ ఉద్యోగము, ఏదో ఒక ఉద్యోగం చేసి ఉండాలి. చేసి ఉంటేనే దాని యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే మీరు తొమ్మిదవ భావంలో శని ఉన్నారు అనగానే నా మేనల్లుడు నా మేనల్లుడు జాతకంలో కూడాను తొమ్మిదవ భావంలోనే ఉన్నారు. వారిది కూడా వృషభ లగ్నమే. అది గుర్తుకొచ్చింది నాకు. ఏంటంటే పూర్ ఫ్యామిలీ మా అక్క వాళ్ళది. వాళ్ళ అబ్బాయి ఒక కంపెనీలో, ఒక ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. ఆ పని ఏంటంటే టీలు, సిగరెట్లు, వాళ్ళ భోజనాలు, పళ్ళాలు కడగడం, వాళ్ళ ఫైల్స్ వాళ్ళకి అందించడం, ఆ ఆఫీసులో టేబుల్ మీద కూర్చునే వాళ్ళు రాకముందలే టేబుల్ శుభ్రపరచడం చేసేవాడు. భగవంతుడు వాడికి ఆ యోగం ఉన్నప్పుడు మీరు నేను ఏమీ ఆపలేమండి. ఆ కంపెనీలో బాస్కి భోజనం పెడదామని వెళ్ళి భోజనం పెట్టి బయటకు వచ్చి, చదువుకున్న వాళ్ళ దగ్గర ఉన్న లాజిక్ ఏంటంటే వాడు ఎప్పుడు చదువుతూనే ఉంటాడు, ఏదో ఒకటి చదువుతాడు. సరేనని మేడం గారు బాస్ లోపల భోజనం చేస్తుంటే బయటకు వచ్చి ఒక కాగితంలో ఉన్న లెక్కలన్నీ చూసి ఆ లెక్కలు కరెక్ట్ కాదు అని ఆ బాస్ గారు భోజనం చేసిన తర్వాత వీడు కొన్ని లెక్కలేశాడు. తర్వాత ఆ ఆఫీసులో వేసిన వ్యక్తి యొక్క లెక్కలకి దీనికి దాదాపు ఆరేడు లక్షలు ఆ యొక్క ఆఫీస్కి లాభం చేకూర్చాడు. వెంటనే ఆ బాస్ హై అథారిటీ వాళ్ళకి ఫోన్ చేసి ఈ రెండు లెక్కలు చూసి మాకు దేన్ని అప్రూవల్ చేయమంటారో చూడండి అంటే చూశారు. చూసిన టూ అవర్స్లో ఒక అటెండర్ ఉదయాన్నే వచ్చి టేబుల్సు, టీలు, ఫైల్సు ఇవన్నీ చేసే అటెండర్ టూ అవర్స్లో అసిస్టెంట్ మేనేజర్ అయిపోయాడు. That is power of Saturn. Saturn ఇచ్చే యోగాలని ఆపగలిగే శక్తి ఏ గ్రహానికి లేదు, ఏ గ్రహానికి లేదు. మీరు నమ్మండి. శని ఇచ్చే అవయోగాలను తగ్గించగలిగే శక్తి ఏ గ్రహానికి లేదు. అది మీ జాతకం. కాబట్టి మీరు ఏదో ఒక వృత్తిలో ఉంటే మీకు ఖచ్చితంగా బాగుంటుంది. లేని ఎడల ఏదో ఒక ఉద్యోగం మీరు ఆన్లైన్లోనో ఏదో ఒకటి చేయండి. అలాగే అష్టమ భావంలో రాహు, ఆ లగ్నానికి రాహు దశమాధిపతి అయ్యి అష్టమ భావంలో ఉన్నారు. అన్ఎక్స్పెక్టెడ్ సీక్రెట్ ఇంటెలిజెన్స్ ఆన్లైన్, గుప్తంగా దానం. మీరు చేసే పని ఎవ్వరికీ చెప్పొద్దు, అప్పుడు మీకు రాహు అనుకూలిస్తారు. మీరు అనుకున్న స్టేజ్కి వెళ్ళిపోవాలా? జ్యోతిష్యానికి సంబంధించిన బుక్స్ ఏమైనా ఉంటే చదవండి, తప్పేం లేదు. మీరు ఏదైనా చిన్న జాబ్ చూడాలనుకుంటున్నారా? ఆన్లైన్లో జాబ్స్ ఎత్తుక్కోండి, ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఓకేనమ్మా, thank you. Next question, నాకు ఫైనాన్స్ ఎక్కువగా ఇబ్బందిగా ఉంది, చెప్పండి ప్లీజ్ అని పెట్టారు. ఈవిడ కమల వరలక్ష్మి గారట. కమల వరలక్ష్మి గారు, అమ్మ ఒక్క నిమిషం మీరు జాగ్రత్తగా గమనించండి. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో పుట్టారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు డెబ్భై ఐదు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు పదకొండో నెల ఆరో తారీఖు, ఆరు పదకొండు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు, ఐదు గంటల ముప్పై నిమిషాలు. ఒక్క నిమిషం అమ్మ.
ఆరు పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఈవినింగ్ ఫైవ్ థర్టీ. ఫైనాన్స్. ఇప్పుడు ఫైనాన్స్కి కారకత్వం వహించే గ్రహము శుక్రుడు, వెల్త్ కారకుడు శుక్రుడు. మీ జన్మ లగ్నంలోనే రాహుకేతువులు ఉన్నారమ్మా. యాక్సెస్లో ఉంది, బాగోలేదు. ఒకసారి శ్రీకాళహస్తిలో రాహుకేతువుల పూజ చేయించండి. రెండోది ఏంటంటే మీరు స్త్రీ కాబట్టి మీకు ఒక చిన్న రెమెడీ కానీ గొప్ప ఫలితం ఇది వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మీరు చేయాల్సిన పని ఏంటంటే ద్వితీయ సప్తమాధిపతి అయిన శుక్రుడు ఆరో భావంలో నీచబడ్డారు. శత్రువు, రుణము, రోగము, సేవ. సో మీకు ఆల్రెడీ రుణం ఉంది కాబట్టి అంతర్గత శత్రువులు కూడా ఉంటారు. ఇవి రెండు మూలంగా మీకు ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అది పొత్తి కడుపు సంబంధించిన రుగ్మత. సో అక్కడ గైనికల్ ప్రాబ్లం అవ్వచ్చు, లేదా రాహుకి మీదుగా వెళ్తున్నాడు కాబట్టి ఆయన కొంచెం పేగులు, పెద్ద పేగులకు సంబంధించిన ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు. రెండోది అష్టమంలో శని సంచారం, సారీ అష్టమంలో చంద్రుడి సంచారం, శని యొక్క త్రికోణంలో చంద్రుడు ఉండడం, ముక్కు, గొంతుకు మరియు లంగ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు చిన్నప్పుడు ఇవి ఆల్రెడీ అనుభవించి ఉండొచ్చు. మీ వంశంలో కూడా కొన్ని అనర్థాలు జరిగి ఉన్నాయి. దాని మూలంగా వచ్చే తలకాయ నొప్పి ఎక్కువగా ఉంది. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే అమావాస్య రోజున అమావాస్య రోజున మీ పితృదేవతల పేరు మీద ఇద్దరికి భోజనం పెట్టండి. ఇద్దరికి భోజనం పెట్టండి చాలు, ఎక్కువ మందికి పెట్టద్దు మనం. ఆ భోజనం కూడాను మీరు తినే భోజనమే పెట్టాలి. ఇది మీరు మర్చిపోవద్దు. మీరేమో వంద రూపాయలు కిలో వంద రూపాయలు బియ్యం తిని పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు బియ్యం పెడతానంటే నేను ఒప్పుకోను, గ్రహాలు అసలు ఒప్పుకోవు. మీరు ఏదైతే తినగలుగుతున్నారో, ఏదైతే తింటున్నారో అవే మీరు పెట్టాలి, వేరేది పెట్టకూడదు. ఓకేనమ్మా, thank you very much. అయితే మీకు జరుగుతున్న మహాదశ కూడామా మీకు జరుగుతున్న మహాదశ చంద్ర మహాదశ, సారీ కుజ మహాదశ స్టార్ట్ అయిపోయి ఉంది. కుజ మహాదశలో కేతు అంతర్దశ అంతర్దశ కేతు అంటే మీకు పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి మీకు బాగా తలకాయ నొప్పి మొదలైపోయిందమ్మా. రెండోది ఏంటంటే మీ లగ్నానికి బాధకుడు శని యొక్క దృష్టి లగ్నం మీద పడడం జరుగుతుంది. కాబట్టి ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయండి, తైలాభిషేకం చేయండి. రెండోది ఏంటంటే మీ అరికాళ్ళకి తర్వాత చీలమండలం అంటారు, అంటే అరికాలు పైన భాగము మరియు కాఫ్ అంటే పిక్కలు, ఇవి పెయిన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు కంగారు పడిపోయి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి ఒక యాభై వేల రూపాయలు బిల్ అయితే చేసుకోవద్దు. దానికి నల్ల నువ్వులు కానీ, నల్ల నువ్వుల నూనె కానీ, లేకపోతే ఆముదం కానీ రాసుకోండి. రాసుకుంటే సరిపోతుంది, ఇబ్బంది ఏమీ లేదు. ఓకేనమ్మా? కాబట్టి ఇది ఫాలో అయిపోండి. ఈ మహాదశ కూడా కుజ మహాదశ, కుజుడు తృతీయంలో ఉన్నారు. తృతీయం అంటే మిత్రుల మూలంగా, మధ్యవర్తి మూలంగా, పైగా కొంత ఫోర్జరీస్ మూలంగా, అంటే మీకు తెలియకుండానే సంతకాలు పెట్టించేసి, ఓకేనా, కొంచెం ఇబ్బందులు అయితే సూచిస్తున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. నేను చెప్పిన పరిహారాలు చేయండి. భగవంతుడు మీకు ఈజీగా చల్లగా చూస్తారని ఆశిస్తున్నాను. Thank you. Next question, Srinivasarao garu nineteen seventy one వారు ఏమడుగుతున్నారంటే, స్వాతి నక్షత్రం రెండో పాదం, లగ్నం లగ్నంలో శని, తులా అన్నారు, దశ వచ్చి బుధ అన్నారు, చెప్ చంద్ర అంతరం అన్నారు, తర్వాని కానీ టైం వేస్ట్ అదేవో నాకు కొంచెం అర్థం కాలేదండి. అయితే కొంచెం నాకు అర్థమైంది ఏంటంటే, నాది తులారాశి కదా, దానికి ఇవి ఇవి ఫలితాలు, ఏ ఫలితాలు ఎలాగున్నాయి ఏంటనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తులా రాశి, తులా లగ్నం వాళ్ళు మీరు చేయాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ వర్క్ ఏంటంటే కాలం, దాన్ని ఏమంటారంటే కాల్, కాల్ కారకుడు శని, సమయానికి కారకుడు శని. మీరు ఎప్పుడు ఏదనుకుంటారో ఆ సమయానికి ఆ పని చేయండి. Routine work.
రొటీన్ వర్క్లో మీరు ఇన్వాల్వ్మెంట్ అయితేనే మీకు బాగుంటుంది, రెండోది బాగోదు. రెండోది తులా రాశి లేదా తులా లగ్నం వాళ్ళకి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడు నుండి Rahu enter in sixth house, ninth and twelfth lord ఫలితాలు ఇవ్వాలి. సో ఆయన ఏమంటున్నాడంటే మీరు ఏ వర్క్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటారో ఆ వర్క్ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ గురించి, ఆన్లైన్ గురించి ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి, ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి అని అన్నారు. కాబట్టి మీరు ఎక్కువగా ఆన్లైన్లో కాన్సన్ట్రేట్ చేసుకుని ఆన్లైన్లో జాబు, ఆన్లైన్లో ఏ పనైనా సరే ఆన్లైన్లో చేయండి. లేదా నాకు ఏం లేదండి, నాకు వయసు ఎక్కువైపోయిందండి అంటే మీరు ఆన్లైన్లో అంటే యూట్యూబ్లో కొంచెం మీరు యూట్యూబ్ ఫాలోవర్గా యూట్యూబ్ వాడుతూ ఉంటే సరిపోతుంది. ఓకేనా? Thank you sir.
अस्सलाम हाजी साहब, अस्सलाम वालेकुम। अल्लाह रात को आएंगे मदुरई गए था बच्ची छोड़ने, मेरे को जाएंगे वो आएंगे।
बच्चा पैसे देता ये वाले क्या नहीं, बाद में आओ, बच्चे को बोलता हूँ ऐसा आको बच्चा देने के तो दे रहा। ओके,
शुक्रिया, अल्लाह अच्छा रखो। अम्मी को सलाम बोलो।
अच्छा। ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ కొంచెం క్రిటికల్గానే ఉంది. అది నాకు చెప్తాను, దాని గురించి కూడా చెప్తాను. కంగారు పడాల్సిన అవసరం లేదు. తొమ్మిదో భావంలో శని గురించి అని చెప్పేశాను. నెక్స్ట్ వీడియో ఈరోజే పెడతాను కాబట్టి దాన్ని కూడా ఒక విచిత్రమైన క్వశ్చన్, ఆ క్వశ్చన్కి నేను సమాధానం చెబితే ఇక అందరూ నన్ను ఎక్కడ ఇబ్బంది పెడతారో అని భయం వేస్తుంది మళ్ళీ అది. ఓకేనా? Thank you, thank you, thank you very much.